అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పెసరపప్పు కొబ్బరి ముద్దకూర అండి. ముందుగా పెసరపప్పు తీసుకున్నాను. ఒక చెక్కకి 50 గ్రాముల పెసరపప్పు కావాలి. ముందు శుభ్రంగా కడిగి దానిలో మంచినీళ్ళు పోసుకోవాలండి. వాటర్ తగినన్ని వాటర్ పోసి నానబెట్టాలి ఒక 10 మినిట్స్. నానిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకుని పప్పు ఆ వాటర్ నానబెట్టిన వాటరే అందులో పోయాలి. పోసి ఒక పొంగు వచ్చే వరకు ఉడికించాలండి ఈ పెసరపప్పుని. హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు కూడా ఈ కూర చేసి పెట్టచ్చు తరచు. పిల్లలకి అరుగుదలకి వాటికి కూడా చాలా మంచిది. ఇప్పుడు దీన్ని తగిన నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాను. ఒక పొంగు వచ్చే వరకు ఉడికించాలి ఈ పెసరపప్పుని. ఇప్పుడు ఇలా పొంగు వచ్చింది కదండి, ఆ పై తేట తీసేయాలండి. దానిలో అమ్మమ్మ వాళ్ళు పై ఇచ్చి ఉంటుంది అనేవాళ్ళు, అది ఉండకూడదని ఇలా పైది తీసేయాలండి. గరిటెతోటి వచ్చేస్తుంది ఆ పొంగు వచ్చినప్పుడు. ఇలా మొత్తం 2 గరిటెలు అయితే అయిపోతుందండి. పై తేట అంతా కూడా తీసేయచ్చు. ఇప్పుడు దీనిలో ఈ పెసరపప్పు ఒకసారి చూసుకోవాలండి. కొంచెం ఉడికితే చాలు, మెత్తగా ఉడకకూడదు. దీనిలో ఇప్పుడు కొబ్బరి వేసుకోవాలండి. ఇది మిక్సీ వేసి పెట్టుకున్నాను కొబ్బరి ఓ చెక్క అండి. మొత్తం చెక్కకి 100 గ్రాములు పడుతుందండి. ఇది ముద్దగా ఉంటుంది కూర, రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఈ వాటర్లో కొంచెం ఉడికితే కొబ్బరి పొలుకు అనేది ఉండదు, ఈ ముద్దగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇది పలుచగానే ఉంటుందండి, ఉడికితే దగ్గర ఇలా అవుతుంది. ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకోవాలండి. కూర చాలా టేస్ట్ ఉంటుందండి, ముద్దగా ఉంటుంది కలుపుకోవటానికి. ముందుగా స్టవ్ వెలిగించి దాకా పెట్టుకున్నాను. దాంట్లో 3 చిన్న గరిటేనండి, 3 గరిటెలు వేసాను ఆయిల్, రిఫైండ్ ఆయిలేనండి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసి కొంచెం ఇంగ వేసుకోవాలండి తాలింపుకి. ఇంగ వేసిన తర్వాత కొంచెం పసుపు, టేస్ట్ చాలా బాగుంటుందండి. పసుపు వేయింది కూడా కలర్ ఉండదు. ఇప్పుడు ఈ తాలింపులో కాస్త కరివేపాకండి, కరివేపాకు వేసి తాలింపు వేస్తున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక ఆనియన్ కట్ చేసి ముక్కలు వేసానండి తాలింపులో. అవి కొంచెం వేగాక ఈ ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కొబ్బరి ఈ మిశ్రమాన్ని వేసి కలపాలండి.
చాలా టేస్ట్ ఉంటుందండి, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఎండుమిర్చి మర్చిపోయానండి, ఇప్పుడు ఆయిల్లో ఏగుతాయని వేసాను రెండు. దీనికి ఎండుమిర్చి వేస్తారు. ఈ వీడియో పగలే చేస్తున్నానండి ఎడిటింగు. ఈ పక్షుల అరుపులు, శబ్దాలు, వెహికల్ శబ్దాలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇది చాలా ముద్దగా ఉంటుంది కూర. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం ఉడికించి పెట్టుకున్న మిశ్రమాన్ని వేసి కొంచెం సాల్టు, కొంచెం కారం తగినంత, ఎక్కువ పట్టదండి పెసరపప్పు కొబ్బరికి, కొంచెం చూసి వేసుకోవచ్చు కలుపుకోవటానికి. ఇలా మొత్తం కలుపుకోవాలండి. సిమ్లో పెట్టి చూస్తే ఒకసారి చక్కగా అడుగంటుకోకుండా ఇది అవుతుంది. ఇలా ముద్దగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవటం. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తానండి. కామెంట్స్లో పెట్టండి నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో. అయిపోయిందండి పెసరపప్పు కొబ్బరి ముద్ద కూర. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ.